రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరంటారు సార్. ప్రతి ఎన్నికల్లో కూడా దీన్నే మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈసారి వివిధ పార్టీలు రిలీజ్ చేసిన లిస్ట్లో నిన్న మొన్నటి వరకు తిట్టుకున్న వాళ్ళు, ఆరోపణలు చేసిన వాళ్ళు, పారాచూట్ బ్యాచ్ అప్పటికప్పుడు మనం చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న పార్టీ మారిన వాళ్ళకి అప్పటికప్పుడు టికెట్స్ కన్ఫర్మ్ అవుతూ ఉన్నాయి. అంటే రాజకీయాల్లో విలువలు దిగజారిపోతూ ఉన్నాయి సార్. ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
విలువల గురించి మాట్లాడితే మనకు నవ్వుతారు ఎవడన్నా. ఎందుకంటే ఒకటి మీ కామన్ ట్రెండ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని పార్టీలు తరతమ తేడాలతో అభ్యర్థుల ఎంపికకు ప్రాతిపదిక ఏంటి అంటే కేవలం ఆ అభ్యర్థి గెలుస్తాడు, గెలవగలిగే సత్తా ఉందా, ఆయన దగ్గర ఆర్థిక వనరులు ఉన్నాయా అనే అంశమే తప్ప పార్టీ లాయల్టీతో ఎవరు టికెట్లు ఇస్తలేరు. మీరు అధికారంలో ఉన్నవారు లేనివారు అన్ని పార్టీలు తరతమ తేడాలతో, కొన్ని తేడాలు ఉండొచ్చు, అందరూ అలాగే అన్ని పార్టీలు ఒకే రకంగా ఉన్నాయని అనలేరు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా హైదరాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, ఇప్పుడు వరంగల్ కూడా బయటి వాళ్ళకి నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తామంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ మొత్తం బయటి వారికి, తెలుగుదేశం పార్టీ కూడా వివిధ చోట్ల బయట నుంచి వచ్చిన వారికి ఇచ్చిన సందర్భం జనసేన కూటమిలో. సో అందువల్ల మొదటి ట్రెండ్ ఏంటంటే పార్టీలో అభ్యర్థుల ఎంపికకు పార్టీ పట్ల విధేయత కానీ, పార్టీ పట్ల విశ్వాసంతో పనిచేయడం కానీ, సైద్ధాంతిక నిబద్ధ కానీ, నాయకుని పట్ల గౌరవం కానీ, ఇది ఏది ప్రాతిపదిక కాదు. అందువల్ల పార్టీ ఇవ్వాలనుకున్న వ్యక్తుల్ని ఓపెన్ మార్కెట్ సేల్, పొలిటీషియన్లు దొరుకుతారు, ఎవరైనా సూపర్ మార్కెట్ పోతే ఎవరు ఏదైనా కొనుక్కోవచ్చు అనే స్థితికి రాజకీయాలు వచ్చాయి. రెండవది, అసలు రాజకీయ నాయకులు కూడా వారికి ఏ నిబద్ధత లేదు. రోజుకో పార్టీలో కనబడతారు, అప్పటికప్పుడు ఒక పార్టీ నుంచి మరో పార్టీ కూడా మారుతారు. ఇప్పుడు మీరు జనసేనలో అభ్యర్థి కాయ్యేవారు సడన్గా బీజేపీలో అభ్యర్థి అవుతారు. అందుకే పాపం రఘురామకృష్ణరాజు ఆశించారు, సో ఏముంది నాకు ఏ పార్టీ అయితేనేం జగన్ వ్యతిరేక పార్టీ నేను కదా, అందువల్ల కూటమి తరఫున నాకే వస్తుంది అని అనుకున్నారు. సో అందువల్ల రాజకీయాల్లో రెండవ ధోరణి ఏంటంటే నాయకులు క్షణాలపైన పార్టీలు మారి అప్పటికప్పుడు టికెట్లు తెచ్చుకుంటున్నారు. మూడోది ఏంటంటే అసలు డబ్బు ప్రభావం, అంటే డబ్బులు పెట్టుకోగలిగే వారు ఎక్కడి నుంచి ఎక్కడికో మారిపోయి పోటీలు చేస్తున్నారు. సో అందువల్ల రాజకీయాల్లో పూర్తి స్థాయిలో డీలెజిటిమైజ్ అవుతుంది పొలిటికల్ సిస్టమ్. నిన్నటిదాకా ఆ పార్టీలో ఉంటే దుర్మార్గుడు, దుష్టుడు, ఇవాళ తమ పార్టీలో చేరితే వారు చాలా మంచివాడు. అంటే నాయకుల మధ్య జరిగే పంచాయతీ, అంటే చంద్రబాబు నాయుడు క్యాప్టెన్గా, జగన్మోహన్ రెడ్డి క్యాప్టెన్గా డిసైడ్ అయ్యాక వాళ్ళు ప్లేయర్లను ఎవరినైనా తెచ్చుకోవచ్చు. అంటే టెస్ట్ మ్యాచ్లు ఆడతలేరు, వన్డే మ్యాచ్లు ఆడతలేరు, ఐపీఎల్ మ్యాచ్లు ఆడుతున్నారు. ఐపీఎల్ ఏముంటుంది? సో భారతదేశం ప్లేయరే భారతదేశానికి వ్యతిరేకంగా ఆడతాడు. సో మీకు ఆస్ట్రేలియా ప్లేయర్ ఆస్ట్రేలియా ప్లేయర్ వ్యతిరేకంగా వాడతారు. అంటే ఒక రకమైన ఐపీఎల్ ఏంటంటే వేలం పాట. ఒక వివిధ టీములు వేలం పాడి ప్లేయర్లను కొనుక్కుంటారు. రాజకీయ పార్టీలు కూడా ఐపీఎల్ తరహా వేలం పాట పాడుతున్నారు. ఆ వేలం పాటలో ఒకరికి వేలం పలుకుతుంది, ఒకరికి పలకడం లేదు. అందువల్ల ఈ స్థాయికి రాజకీయాలు వచ్చాక ఇక రాజకీయ పార్టీల వ్యవస్థ బలహీనపడుతుంది. దీనివల్ల జరగబోయేది అంటే పొలిటికల్ పార్టీ సిస్టమ్ ప్రజల దృష్టిలో డీలెజిటిమైజ్ అవుతుంది. పొలిటికల్ పార్టీ సిస్టమ్ వీకెన్ అయిపోతుంది. పొలిటికల్ పార్టీ సిస్టమ్ వీకెన్ కావడము అంటే పార్లమెంటరీ డెమోక్రసీ దెబ్బతినడం. ఎందుకంటే పార్లమెంటరీ డెమోక్రసీకి ప్రాతిపదిక రాజకీయ పార్టీల వ్యవస్థ. అంటే democracy operates through political party. మీకు ఇంకా అధ్యక్ష ఎన్నికల్లోనైనా ఇద్దరు అభ్యర్థుల మధ్య ఉంటారు, ట్రంప్ ఒక అభ్యర్థి, బైడెన్ ఒక అభ్యర్థి, వాళ్ళు ఒక పార్టీని రిప్రజెంట్ చేసినా కూడా. కానీ పార్లమెంటరీ డెమోక్రసీ యొక్క ఫంక్షనింగే it operates through political system. అందువల్ల ఒక్కసారి పొలిటికల్ సిస్టమ్ డీలెజిటిమైజ్ అయ్యి పొలిటికల్ సిస్టమ్ నిర్వీర్యం అయిపోతే ఇక ప్రజాస్వామ్యానికి నా ప్రాణమే పోతుంది. అది అర్థం చేసుకోవడం లేదు. కానీ రాజకీయాలు వ్యాపారంగా మారిపోయి, రాజకీయాలు వేలంపాటగా మారిపోయి, రాజకీయాలు జూదంగా మారిపోయి, రాజకీయాలు ఒక జుగుత్సాకరమైన ఎక్సర్సైజ్గా మారిపోయాక ప్రజలు ఎందుకు ఓటు వేయాలి, ప్రజలు ఏది ఆశించి ఓటు వేయాలి అనేది ప్రశ్నార్థకం అవుతుంది కదా.